హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome our channel love Hyderabad. ఈ నెల 22న బాక్సాఫీస్ మరో యుద్ధానికి సిద్ధమవుతుందని చెప్పాలి. prasanth neel దర్శకత్వంలో prabhas హీరోగా నటించిన సలార్ మూవీ 22న ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ అవబోతుంది. ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. అటు prabhas అభిమానుల్లోనూ పబ్లిక్ లోను ఈ సినిమాపై ఎంత క్రేజ్ ఉందంటే చెప్పాల్సిన పని లేదు. వరల్డ్ వైడ్ ఈ సినిమాకు ఉన్న క్రేజ్ అయితే హైప్ ఎంత పెరిగిపోయిందంటే అస్సలు ఊహించని రీతిలో సినిమాకు హైప్ అయితే వచ్చిందనమాట. ఎందుకంటే గత 2-3 సినిమాలు prabhas డిజాస్టర్ అంటే మిక్స్డ్ టాక్ వచ్చిందనమాట. దీంతో ఆయన అభిమానులు అయితే ఆకలితో ఉన్నారనమాట. ఎందుకంటే భోజనం లేకపోతే పులులు సింహాలు వారం 10 రోజుల నుంచి ఎలా ఉంటాయో prabhas ఫ్యాన్స్ అభిమానులు కూడా ఆ రేంజ్ లో ఉన్నారనమాట. ఎప్పుడెప్పుడు సలార్ సినిమా రిలీజ్ అవబోతుందా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా విషయానికి వస్తే prasanth neel డైరెక్టర్ కావడంతో కేజీఎఫ్ సినిమా ఎంత హిట్ అయిందో తెలుసు మనం, 1, 2. సో అలాంటి అంచనాలే మన సలార్ మీద కూడా prabhas అభిమానులు అయితే భారీగా పెట్టుకున్నారనమాట. ఈ సినిమా 22న గ్రాండ్ గా రిలీజ్ అవబోతుంది. యాక్చువల్గా ఈ సినిమా గురించి చెప్పాలనుకుంటే నిన్న సినిమా టికెట్లు అయితే సంధ్యా థియేటర్ దగ్గర ఇస్తున్నారని వార్త తెలియడంతో వందలాది అభిమానులు అయితే టికెట్ల కోసం వెయిట్ చేశారు. నేను కూడా వెళ్ళా, చూద్దాం పరిస్థితి ఎలా ఉంటుందని. అస్సలు చూస్తే నా మైండ్ బ్లోయింగ్ అనమాట. సో ఇంకా సినిమా రిలీజ్ 2-3 రోజులు ఉందనగానే ఏదో కొన్ని టికెట్ల కోసం వచ్చిన అభిమానులనైతే అస్సలు నేను మర్చిపోలేను. ఎందుకంటే హాల్ బయట రోడ్డు మీద కిలోమీటర్ క్యూ ఉన్నారన్నమాట అభిమానులు టికెట్ల కోసం. లోపల వందల మంది టికెట్ల కోసం వెయిట్ చేస్తున్నారు. ట్రాఫిక్ జామ్ అయింది. prabhas అభిమానులు కిలోమీటర్ మేర క్యూ ఉన్నారు. సో సినిమా రిలీజ్ ముందే ఇలా ఉంటే రిలీజ్ రోజు ఎలా ఉంటుందో పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే సలార్ మూవీపై అంత భారీ హైప్ క్రియేట్ అయిందని చెప్పాలి ఈ ఇండస్ట్రీలో. ఇంకా ఎన్ని వందల కోట్లు కలెక్షన్ సాధిస్తుందా అనేది ఇప్పుడు అందరిలో ఉన్న ప్రశ్న. నేను హాల్ కాడికి వెళ్ళి చూస్తే మాత్రం కొన్ని టికెట్లు ఇచ్చారనమాట. ఆ కొన్ని టికెట్ల కోసం వందల మంది వెయిట్ చేస్తున్నారు. అసలు అంత భయంకరమైన ఫ్యాన్స్ సంధ్యా థియేటర్ అంతా మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. పోలీసులు అయితే లాఠీలో కూడా పని చెప్పాల్సిన సిచ్యువేషన్ వచ్చింది అనమాట. సో అలాంటి సలార్ మేనియాతో prabhas ఫ్యాన్స్ అయితే ఊగిపోతున్నారనమాట. మీరు నమ్మడం లేదా? అయితే ఈ విజువల్ చూడండి. నిన్న
మొత్తం అందరిని పంపిస్తారు. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది.
టికెట్ల కోసం వచ్చారనమాట. చాలా మంది అభిమానులు అయితే మైత్రి మూవీ మేకర్స్ మీద అయితే చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు. గంటల కొద్దీ క్యూ లైన్ లో ఉన్న మాకు టికెట్లు ఇవ్వకుండా చేస్తున్నారు. చాలా ఫ్యాన్స్ అయితే నిరాశ వెనుదిరిగారనమాట. టికెట్లు ఎందుకు ఇవ్వడము, డైరెక్ట్ బుక్ my షోలోనే పెట్టొచ్చు కదా, ఇలాంటి ఎదవ పనులు చేయడం ఎందుకు? ఎంతో మంది అభిమానులు అయితే చాలా కోపంగా ఉన్నారన్నమాట. వాళ్ళందరూ కూడా అసహనంతో వెను తిరిగిపోయారు. చూడండి ఈ విజువల్ చూడండి. చూసిన తర్వాత సినిమాపై మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. Okay bye. మరి ఇంకో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, see you.